ఇప్పుడే వీడియో వీడియో తీసినాను, బాగుందా చూడండి, బాగుంటే చూసి చెప్పండి. ఏంది ఇది ఇలా ఉంది మెంటల్ది, ఏమన్నా మంత్రాలు చదివేది అనుకుంటున్నారా? అలా అనిపిస్తున్నాను కదా ఫ్రెండ్స్ అందరికీ. ఏదో అందరూ బాగా సరదాగా వేస్తున్నారు కదా, నేను ఒకటి వేసిన వీడియో. నచ్చితే చూడండి, నచ్చుతుందిలేండి. అఘోరీ మంత్రం. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను ఎవరు అనుకుంటున్నారా? మీ Katika Prasanna Raithu Bidda channel. నేనే. ఎడను మర్చిపోయారు, దెయ్యాన్ని అనుకున్నారు, భూతాన్ని అనుకున్నారు. చాలా రోజులు అవుతుంది కదా గెటప్ వేయక, అందుకనే వేసిన. కొత్తగా ఎవరన్నా నాది వీడియో చూస్తుంటే పక్కకు తోయొద్దండి, ఏంది భయంకరంగా ఉంది వామ్మో అని ఎడని పక్కకు తోసారు, ఇదేంది మెంటల్ది ఇలా ఉంది అనుకున్నారు. ఇప్పుడే వీడియో తీసినాను కదా, అందుకు ఇలాగే ఉన్నా. నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఏం చేస్తాం ఫ్రెండ్స్, కళ్ళు మూసుకుంటే అన్నీ బాగా ఊహించుకోవచ్చు, మనకేంటేంటి కావాలో అన్నీ ఊహించుకుంటాం. కళ్ళు తెరిస్తే ఏది ఉండదు. ఉన్నవాళ్ళైతే అన్నీ బాగా అక్కడ పోతారు, ఇక్కడ పోతారు, స్టోర్లో పోతారు, గుళ్ళో పోతారు. మనం అన్నీ కళ్ళు మూసుకొని కలలు కనాలి, నిజం అస్సలు కాదు. మన తానంతా బడ్జెట్ కూడా లేదు, అంతే కదా. సాదా సీదా మధ్యతరగతి కుటుంబం ఇలాగే ఉంటారు నాలాగా. ఉన్న వాళ్ళైతే ఒకలాగా ఉంటారు, లేని వాళ్ళైతే ఇలా ఉంటారు, కలలు జీవిస్తూ ఉంటారు. నిజమా కదా, మీరే చెప్పండి. ఓకే ఫ్రెండ్స్ అందరికీ బాయ్. బాగున్నానా? బాగానే ఉంటాండి. అహోరి కాళి, అహోరి కాళి, అహోరి కాళి. Bye friends.